నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పోటెత్తనున్న మినుముల దిగుమతులు. ప్రపంచవ్యాప్తంగా మినుముల ఉత్పాదక దేశాలలో ఈ ఏడాది ఉత్పత్తి వృద్ధి నమోదు చేసినందున భారత్లో సమృద్ధిగా సరుకు సరఫరా అవుతున్నది. ఖరీఫ్ సీజన్ సరుకు నాసిరకంగా ఉన్నప్పటికీ నాణ్యమైన సరుకు ధరలు పురోగమించడం లేదు. వచ్చే ఏడాది రబీ మరియు యాసంగి సరుకు గణనీయంగా వృద్ధి చెందే అంచనాతో స్టాకిస్టులు ప్రస్తుతం సరుకు కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనబరచడం లేదు. అంతర్జాతీయ విపణిలో ఎస్క్యూ మినుములు ఎనిమిది వందల ముప్పై డాలర్, ఎఫ్ఏక్యూ ఏడు వందల అరవై ఐదు డాలర్ ప్రతి టన్ను సి అండ్ ఎఫ్ ప్రతిపాదించినందున చెన్నైలో బ్రెజిల్ మినుములు ఏడు వేల ఎనిమిది వందల యాభై, మయన్మార్ ఎస్క్యూ మినుములు ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు, ఎఫ్ఏక్యూ ఆరు వేల ఎనిమిది వందలు, ముంబైలో ఆరు వేల ఏడు వందల డెబ్బై ఐదు, ఢిల్లీలో ఎస్క్యూ ఏడు వేల ఎనిమిది వందల యాభై నుండి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, ఎఫ్ఏక్యూ ఏడు వేల నూట యాభై నుండి ఏడు వేల నూట డెబ్బై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. నాసిరకం మినుములు మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల ఐదు వందలు, సాధారణ రకం ఐదు వేల నుండి ఐదు వేల ఐదు వందలు, నాణ్యమైన సరుకు ఆరు వేల తొమ్మిది వందల నుండి ఏడు వేల రెండు వందలు మరియు ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఏడు వందల బస్తాల రాకపై ఐదు వేల ఎనిమిది వందల నుండి ఆరు వేల నాలుగు వందలు, చందౌసీలో నాణ్యమైన సరుకు ఏడు వేలు మరియు మధ్యప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజూ ఏడు వేల బస్తాల రాకపై ఐదు వేల నుండి ఏడు వేల నూట ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, నంద్యాల జిల్లాలలో పాలిష్ మినుములు ఏడు వేల మూడు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేల నుండి ఏడు వేల నూట, ప్రొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు ఏడు వేల రెండు వందలు, అన్పాలిష్ సరుకు ఏడు వేలు, విజయవాడలో గుండు మినుములు పాలిష్ సరుకు పదివేల నూట, నాణ్యమైన సరుకు పదమూడు వేల రెండు వందలు, పప్పు తొమ్మిది వేల రెండు వందల నుండి పదివేల నూట ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.